మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసుపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వివేకా హత్య కేసులో మూడో అంశంలో సీబీఐ అభిప్రాయం కోరింది. సీబీఐ అభిప్రాయం చెప్పాకే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుపై విచారిస్తామని పేర్కొంది.
వివేకా హత్య కేసులో మూడు అంశాలపై సీబీఐ అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం కోరింది. ఈ కేసులో ఇంకా తదుపరి విచారణ అవసరమని సీబీఐ భావిస్తోందా లేదా కోర్టుకు చెప్పాలని సుప్రీంకోర్టు అడిగింది. ఏపీ ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవైన పులివెందుల కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపైన సీబీఐ అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం కోరింది. కేసు ట్రయల్, తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా అనే అంశంలో సీబీఐ అభిప్రాయాన్ని ధర్మాసనం కోరింది. ఈ మూడు అంశాలపై సీబీఐ అభిప్రాయం చెప్పిన తర్వాత అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుపై విచారిస్తామని స్పష్టం చేసింది. వివేకా హత్య కేసులో అవినాష్ రెడ్డితో పాటు కొంతమంది నిందితులకు తెలంగాణ హైకోర్టు గతంలో బెయిల్ మంజూరు చేసింది. తెలంగాణ హైకోర్టు తీర్పును సీబీఐతో పాటు వివేకా కుమార్తె సునీత సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఈ పిటిషన్ జస్టిస్ ఎంఎం సుందరేష్ నేతృత్వంలోని ధర్మాసనం ముందుకు విచారణకొచ్చింది. బెయిల్పై ఉన్న నిందితులంతా సాక్షులను ప్రభావితం చేస్తున్నారని సునీత తరపున సీనియర్ కౌన్సిల్ సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ఏపీ ప్రభుత్వం పులివెందుల కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టును పరిగణలోకి తీసుకోవాలని సుప్రీంకోర్టును కోరారు. సునీత దంపతులతో పాటు సీబీఐ అధికారి రామ్సింగ్ పై దాఖలైన కేసులో ఏపీ ప్రభుత్వం క్లోజర్ రిపోర్టును నివేదించిందని సిద్ధార్థ లూథ్రా కోర్టుకు తెలిపారు. అవినాష్ రెడ్డి ఆదేశాల మేరకే సునీత దంపతులతో పాటు రామ్సింగ్ పై కేసు నమోదు చేసినట్లు ఏపీ ప్రభుత్వం క్లోజర్ రిపోర్టును కోర్టుకు సమర్పించిందని వివరించారు. దీని ఆధారంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని కోర్టును కోరారు. వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం వివేకా హత్య కేసు విచారణను వాయిదా వేసింది.